Hi friends, welcome to my mummy's channel. ఈరోజు మేము టొమాటోస్ హార్వెస్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. అవి తర్వాత కోస్తాం. చూడండి ఎన్ని టొమాటోస్ వచ్చాయో అండి. చాలా టొమాటోస్ వచ్చినాయి మా మినీ గార్డెన్లో. ఇప్పుడు వంకాయలు కోసేద్దాం, కొన్ని ఉన్నాయి. తినేసింది ఇంకా చూడు, క్యాటర్ పిల్లర్ తినేసింది మొత్తం. చిన్న చిన్నగానే కట్ చేసుకుందాం, ఎందుకంటే చాలా గొంగలి పురుగులు వచ్చినాయి, తినేస్తున్నాయి కాబట్టి. ఆకు కట్టే చూడండి ఫ్రెండ్స్, కొన్ని బెండకాయలు కోసేద్దాం. ఇక్కడ ఒకటి ఉంది చిన్నది, కాకపోతే ముదిరిపోయింది, అప్పుడే ముదిరిపోయింది. చూద్దామా?
అక్కడ ఉన్నాయి బెండకాయలు. మా గార్డెన్లో కీరా దోసకాయ వచ్చింది ఫస్ట్ది, బట్ ఇది ఎందుకు ఇట్లా వస్తుంది తెలియదు. కీరా కీరా దోసకాయ. టొమాటోస్ వచ్చాయి, బెండకాయలు వచ్చాయి, అండ్ అలాగే వంకాయలు కూడా వచ్చాయి, అండ్ గుత్తొంకాయలు కూడా. ఇదే మా మినీ గార్డెన్ హార్వెస్ట్. ఒక గ్రీన్ వంకాయ కూడా ఉంది.